హాయ్ అండి అందరికీ, welcome to my channel. Chicken dum biryani ఇంట్లోనే చాలా టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. చాలా ఈజీ అండి చేసుకోవటం. చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లో అయినా చాలా బాగా ఉడుకుతుంది. చూసారుగా ముక్క ఇలా ఉంటుంది. రైస్ కూడా చాలా పొడి పొడిగా వస్తాయండి. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని half K G chicken, half K G బియ్యానికి హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ చికెన్ సరిపోతుంది. దాంట్లోనే ఉప్పు, పసుపు, అల్లం, కారం, మరి అల్లం, గరం మసాలా, కొంచెం లెమన్ జ్యూసు, కర్డు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి చికెన్కి మొత్తం ఇదంతా పట్టేలా మొత్తం కలుపుకోవాలి. దమ్ చేయడానికి మందపాటి గిన్నె అయితే బాగుంటుందండి. మందపాటి గిన్నెని తీసుకోవాలి, అప్పుడే దమ్ బాగా అవుతుంది, కింద మాడకుండా ఉంటుంది. ఇలాంటి పెద్ద ఎడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోవాలి, అప్పుడే మనకి దమ్ అనేది మంచిగా అవుతుంది. అదే పల్చటి గిన్నె తీసుకోకూడదు. ఇంకా ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇంకా కొత్తిమీర, పుదీనా, పెరుగు అన్నీ వేసేసుకున్నాక చికెన్ మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, చికెన్ మొత్తం కలపటం అయిపోయింది. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఆయన వేసేసాక చికెన్ కూడా మొత్తం మంచిగా దానికి ఆ మసాలా మొత్తం పట్టే విధంగా కలుపుకున్నాను. కలుపుకున్నాక దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాక మా తంతే తీసుకెళ్ళి స్టవ్ మీద ఉడికించాలండి. ఒక థర్టీ పర్సెంట్ చికెను మన స్టవ్ మీద ఉడకాలి. అప్పుడే మన దమ్ బిర్యానీలో ముక్క చాలా బాగా సాఫ్ట్గా ఉంటుంది. డైరెక్ట్గా దమ్ చేస్తే మనం ఇంట్లో అంత బాగా ఉడకదు. కాబట్టి ఫస్ట్ స్టవ్ మీద కొద్దిసేపు అన్న ఒక థర్టీ మినిట్స్ వరకు అయినా సరే చికెన్ని మంచిగా కుక్ చేయాలండి. సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు సార్లు మూత తీసుకుంటా కలుపుకుంటా కుక్ చేసుకోవాలి. అప్పుడే మన దమ్ బిర్యానీలో చికెన్ చాలా బాగా మంచిగా ఉడుకుతుంది. చూశారు కదా, ఇలా ఒక రెండు మూడు సార్లు దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తాయి, దాంతో సరిపోతుంది. కర్రీకి ఒక థర్టీ పర్సెంట్ వరకు ఉడికిద్దండి. ఇంకో మొత్తం ఉడికేసింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుంటాను. కూర అయితే మంచిగా ఉడికిపోయింది. దాంట్లో ఉన్న పెరుగు, లెమన్ జ్యూస్ అంతా వేసాం కదా, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి ఉడుకుతుందండి. ఇప్పుడు బిర్యానీ రైస్కి ఎంత కావాలో చూద్దాము, ప్రిపరేషన్ చూద్దాము. దీనికి కొలత అంటూ ఏమీ లేదు, కరెక్ట్గా ఉడికేది కాదు కదా. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని మసాలా దానికి బిర్యానీకి సంబంధించినవన్నీ వేసుకోవాలి. షాజీరా, లవంగా, పట్ట, అలా కొ ఆకు అన్నీ వేసేసుకోవాలండి. మరాఠీ మొగ్గ అన్నీ వేసుకొని వాటర్లో ఇలా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే ఏంటంటే రైస్ చాలా పొడి పొడిగా వస్తాయి. బిర్యానీ రైస్ పొడి పొడిగా ఉంటాయి నెయ్యి వేసుకోవటం వల్ల. ఇంకో ఇట్లా కొద్దిసేపు మూత పెట్టాక దీంట్లోనే కసూరి మేతి కూడా దీంట్లోనే వేసుకోవాలి వేసుకోవాలి తర్వాత ఇంకా తీసుకోవాలి. లిడ్ తీసుకున్నాక చూడండి రైస్ వేసేద్దాం. ఇప్పుడు నానబెట్టుకున్న హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి మొత్తము దీంట్లో వేసేస్తున్నాను. మరుగుతున్న వాటర్లో వేసేస్తాను. చూసారు కదా, రైస్ మొత్తం వేసేసానండి. ఈ ఫ్లేవర్స్ మొత్తం కూడా రైస్కి మంచిగా పడతాయి. ఫస్ట్ మరగటం వల్ల ఆల్రెడీ ఆ ఫ్లేవర్స్ మొత్తము ఆ వాటర్లో దిగిపోతాయి. రైస్ వేసినప్పుడు రైస్కి పడతాయి. చూసారు కదా, ఇలా కొంచెం కలుపుకుంటే ఇంకా ఆ రైస్కి ఫ్లేవర్స్ అనేది బాగా పడతాయి. దీంట్లోనే మసిలేటప్పుడే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేస్తాను. వేస్తే అది ఫ్లేవరు ఆ రైస్కి పట్టిద్ది. దీని తర్వాత కొంచెం కలుపుకున్నాక ఆ రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. తర్వాత దమ్ చేసుకుంటాం కదా, సెవెంటీ పర్సెంట్ అన్న రైస్ కుక్ కావాలి. చూడండి ఇట్లా ఇట్లా అంటే కొంచెం ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉండకూడదు కదా బిర్యానీ. ఇంకా ఉడికిపోయిందండి, తీసేస్తున్నాను. తీసేసి ఒక స్ట్రెయినర్లో వాటర్ అన్నీ పోయేదాకా ఒక స్ట్రెయినర్లో వేసుకుంటాను. ఇగో ఒక స్ట్రెయినర్ తీసేసుకొని మొత్తం వాటర్ అన్నీ పోయే వరకు ఆ రైస్ని అలాగే ఉంచేసేయాలి. జాగ్రత్తగా వేసుకోవాలండి, వేడిగా ఉంటుంది కదా. ఇంకో వేసేసుకున్నాను. తర్వాత ఇందాక చికెన్ పక్కన పెట్టాను కదా, దాని మీద ఇంకో రైస్ని మొత్తము ఇలా వేసేసి ఈవెన్గా మొత్తము గిన్నెకు మొత్తము ఆ కర్రీ ఏమి కనపడకుండా లోపల దమ్ కావాలి కదా చికెను, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసాను. అయిపోయింది చూసారా. ఇలా స్ప్రెడ్ చేసేసాక ఇంకా ఏముండదండి. ఇలా స్ప్రెడ్ చేశాక మంచిగా రైస్ కిందేమో కర్రీ ఉంటుంది, పైన రైస్ ఉంటాయి కాబట్టి మంచిగా దమ్ అవుతుంది, ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది. తర్వాత కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా పైన కొంచెం మళ్ళీ కొంచెం చల్లాను. అది కూడా ఫ్లేవర్స్ బాగుంటాయి కదా. కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాక ఇవి మొత్తం తర్వాత ఇంకా ఒక మూత పెట్టి పైన ఒక బరువు పెడతాను. పెట్టాక ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికితే డైరెక్ట్ స్టవ్ మీద ఉడికిస్తాను ఒక పది నిమిషాలు. చూడండి ఇట్లా పెట్టేసి ఒక రాయి పెడతాను బరువుగా. బరువుగా పెడితే లిడ్ గట్టిగా ఉంటుంది.
చూసారు కదా. తర్వాత అండి దమ్ చేయాలి. అయిపోయింది. పది నిమిషాల తర్వాత ఒక పెనం తీసుకొని పెనం మీద ఈ గిన్నె దమ్ బిర్యానీ గిన్నె ఉంది కదా, దాన్ని అలా పెట్టేసి హైలో ఉంచేస్తే స్టవ్ ఒక టెన్ మినిట్స్ ఇంకా బిర్యానీ మంచిగా కుక్ అవుతుందండి. కింద స్టవ్ వేడి హైలో ఉంటుంది కదా, దానికి సరిపోతుంది. అప్పుడు బిర్యానీ బాగా ఉడుకుతుంది. అయిపోయిన తర్వాత ఇక లాస్ట్కి కలర్ వేసుకోవటమే. కొంచెం కలర్ తీసుకొని పాలల్లో వేసుకొని ఇలా వేసుకున్నాను. ఇంకా కలర్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకొని రైస్ మీద ప్లస్ షేప్ వచ్చే విధంగా వేసుకున్నానండి. ఇలా వేసు ఇలా ప్లస్ షేప్ వచ్చే విధంగా మన రైస్ మీద వేసేసుకోవాలి. ఇంక ఇదేనండి బిర్యానీకి ఫైనల్ టచ్. ఇంకా అయిపోయినట్టే, బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇలా వేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా అయిపోయిందండి బిర్యానీ. చూసారుగా, చాలా ఈజీ అండి ఇంట్లో చేసుకోవటం చికెన్ దమ్ బిర్యానీ చాలా ఈజీ ఉంటుంది. అయిపోయిందండి చికెన్ బిర్యానీ. ఇంట్లోనే చాలా టేస్టీ అండ్ ఈజీగా చేసుకున్నట్టు చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇంకా నేను ప్లేట్లో తీసుకుంటున్నాను చికెన్ బిర్యానీని. చూసారుగా రైస్ ఎంత పొడి పొడిగా ఉందో. ఇంట్లో చేసుకున్నా సరే రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి బిర్యానీ, చాలా ఈజీగా ఉంటుంది. దీంట్లోకి chicken combination separate chicken curry చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముక్క చూడండి చాలా మెత్తగా ఉడికింది. రైస్ కూడా ఇలా పొడి పొడిగా వస్తాయి. ఓకేనండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి.